దేవుడికి మహిమ కలుగుగాక. పాపము అనగా ఏమిటి? పాపము అనగా ఏమిటి అంటే దేవుడు మాటను వినకపోవటమే పాపం. దేవుణ్ణి తిరస్కరించటమే పాపం. దేవుడి యొక్క ఆజ్ఞను ఉల్లంఘించడమే పాపం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, పాపము అని మనం చెప్పుకుంటా పోతే చాలా ఉండే చాలా ఉండే దొంగతనం చేయటం పాపం, వ్యభిచారము పాపం, నరహత్య పాపం, లంచము పుచ్చుకోవటం పాపం, బూతులు మాట్లాడటం పాపం. ఇదంతా ఆజ్ఞ. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు మానవుడికి, ఇలా జీవించాలి, ఇలా బ్రతకాలి, ఇలా ఉండాలి, ఇదిగో ఇది మంచి, ఇది చెడి అని దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన మాటను, దేవుడు చెప్పిన మాటను మానవుడు అతిక్రమించాడు. చూడండి, బైబిల్ గ్రంథములో మొదటి మానవుడైన ఆదాముకి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏదైనా తోటలో ఏదైనా తోటలో ఇదిగో ఇక్కడున్న ఈ వృక్ష ఫలములన్నిటినీ మీరు ఇక్కడున్న ఫలములన్నిటినీ తినండి, అయితే ఇదిగో తోట మధ్యలో ఉన్న ఈ చెట్టుని మాత్రం మీరు ఆ పండుని మాత్రం మీరు తినద్దు, మంచి తెలివితేటలు ఇచ్చి వృక్ష ఫలాన్ని మీరు తినవద్దు అని దేవుడు చెప్పాడంతే, ఆజ్ఞ ఇచ్చాడంతే. ఇచ్చిన మాటను, దేవుడు చెప్పిన ఆజ్ఞను మొదటి మనుషుడైన ఆదాము అతిక్రమించాడు. అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమించడం వలన పాపము. ఏవైతే దేవుడు యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడో, దేవుడు చెప్పింది చేయట్లేదు, అది పాపం. చూడండి, సౌలు సౌలు ఒక చాటానికి ఒక